హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. జరిగిపోయి చాలా రోజులు అవుతుంది, ఇప్పుడు చెప్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? సో అదేనండి మరి విచిత్రం అంటే చాలా రోజుల నుంచి, అంటే దాదాపు ఇది సాటర్డే నుంచి అనమాట vlog అయితే స్టార్ట్ చేసింది. అయితే ఈ పండగల హడావుడి, మనకి శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా అన్ని పండగలు వరుసగా వస్తూ ఉంటాయి. ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇంకా ఆషాఢంలోనే ఇంకొక పది రోజులు ఉందనగానే నేను ఇల్లు నీట్గా క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశానండి. నాకంటే హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేకపోవటం వల్ల నేనే స్లోగా రోజు కొన్ని కొన్ని పనులు ఇలా సెక్షన్ల వారీగా చేసుకుంటూ వచ్చేసాను. ఇంకా శ్రావణ మాసం, శ్రావణ మంగళవారం నాడు మా ఇంట్లో ఫస్ట్ పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. సో ఇదైతే సాటర్డే అనమాట. ఈ సాటర్డే రోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా స్కూల్లో పిల్లలకి ఒక టూ అవర్స్ అంట వాళ్ళే ఓన్గా రెడీ చేయాలని చెప్పేసి ఫ్రెండ్షిప్ బ్యాండ్ని, అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదండి మెటీరియల్స్, థ్రెడ్స్, ఇలా కలర్ కలర్ పూసలు, అదేవిధంగా గిట్టరు అలాంటివన్నీ కూడా ఏదో అన్నీ తీసుకురమ్మని చెప్పారంట. సో మా పిల్లలకైతే నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ పుల్లలు, థ్రెడ్స్, ప్లాస్టర్ అన్నీ ఇచ్చి పంపించాను. సో వాళ్ళు తయారు చేసింది అయితే స్టార్టింగ్లో మీరు చూశారు కదా, ఆ విధంగా తయారు చేశారు. కాకపోతే మా పాపకి కొంచెం రెడీ చేయడం రాలేదనమాట. సో ఇంక ఇంటికి వచ్చాక నేను రెడీ చేస్తానని చెప్తే తన ముందైతే ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసి ఇంకా ఏమేం కావాలో అవన్నీ ఇచ్చేసాను. తనైతే తయారు చేసింది. తను హ్యాపీనెస్ని ఎందుకు కాదనాలని చెప్పేసి వాళ్ళ అన్నకి కడతానంటే సరే కట్టని చెప్పాను, కట్టింది కూడా. సో నాకు ఇంకా అది అంతగా నచ్చలేదనమాట. ఇంట్లో అయితే ఈ విధంగా పూసలు, థ్రెడ్స్ ఉన్నాయి. సో మళ్ళీ ఓన్గా నేనే ఇలా రెడీ చేసేసి పాపకొకటి బాబుకొకటి ఈ విధంగా అయితే కట్టాననమాట. సో నాకు పిల్లలు నాకు ఫ్రెండ్స్, నేను మా పిల్లలకి ఫ్రెండ్స్ అనమాట. సో అయితే ఇంకా పిల్లల ఆనందం ముందు మనకి ఏది గుర్తుండదనమాట. సో ఎన్ని పనులున్నా ఆపుకొని ఈ విధంగా అయితే ఫ్రెండ్షిప్ బ్యాండ్ని రెడీ చేసేసాను. ఇంకా మా బాబు అయితే జ్యూస్ కావాలని చెప్పేసి బత్తాయిల జ్యూస్ అయితే తీస్తున్నాడు. ఈ మధ్యకాలంలో మా బాబు నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నాడు. అల్లరి చాలా ఎక్కువ చేస్తాడు, బట్ ఏంటంటే హెల్ప్ చేయడంలో ముందుంటాడు. కొంచెం నేను స్ట్రైన్ అయ్యాను అనిపిస్తే చాలు నాకు హెల్ప్ చేయాలనుకుంటాడు.
నెక్స్ట్ ఇదైతే మండే రోజు అనమాట. అయితే సండే అమావాస్య వచ్చింది, ప్లస్ పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి పనులన్నీ ఎక్కడెక్కడ పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళతోనే సరిపోతూ ఉంటుంది. అమావాస్య రోజు కూడా ఇల్లు క్లీనింగ్ చేసుకోవడం అంతా పోస్ట్ పోన్ చేసేసాను. సో ఇంకా పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత మండే రోజు ఇంకా బట్టలు వాషింగ్ చేయడానికి వేసేసి ఆ తర్వాత బయట అంతా కూడా క్లీనింగ్ చేసేసాను, వాటర్తో కడిగేసేసాను. ఆ తర్వాత ఇల్లు మాఫ్ పెట్టేసుకొని ఇంకా నేను హెడ్ బాత్ చేసి వచ్చేసాను. సో ఈరోజు ఏంటంటే అమావాస్య వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం అంతా నీట్గా క్లీన్ చేసుకొని, అంటే దులపటం అలాంటివి కాదండి, ఇల్లు కొంచెం తుడుచుకోవటం, బయట అంతా కడిగేసుకోవటం, అలాగే దేవుడి ఫొటోస్ ఉంటాయి కదా వాటికి బొట్టులు పెట్టుకొని నీట్గా దేవుని పూజా మందిరం క్లీనింగ్ చేసుకుంటే మళ్ళీ నెల రోజుల వరకు మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదనమాట. సో ఇక్కడైతే ఫొటోస్ అన్నీ కూడా బయట పెట్టాను. పోయిన సంవత్సరం పెట్టానండి పూజా మందిరానికి బొట్లు. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. సో నేను వాటర్ తీసుకొచ్చి ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా మొత్తం తుడిచేస్తున్నాను. మళ్ళీ బొట్లు పెట్టేసుకుందాము అని చెప్పేసి. ఒక్కసారి పెడితే సంవత్సరం అంతా చాలా నీట్గా ఉంటాయండి బొట్లు అయితే, అస్సలు చెక్కు చెదరవు. సో అయితే అమావాస్య కాబట్టి అమావాస్య వెళ్ళిన తర్వాత ఎలాగో శ్రావణ మాసం వస్తుంది. సో ప్రతి అమావాస్య తర్వాత మనం దేవుని పూజ మందిరం క్లీనింగ్ చేసుకుంటే మళ్ళీ నెల వరకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మధ్యలో ఒకవేళ ఏదైనా ఆయిల్ పడిపోయి పూజ మందిరం ఏదైనా పాడైపోయినా కూడా, అంటే ఫొటోస్ కానీ ఏమైనా బొట్లు చెరిగిపోయినా మళ్ళీ మనం క్లీనింగ్ చేసుకొని సర్దుకోవచ్చు. సో దాదాపు నెలకొకసారి క్లీనింగ్ చేసుకొని పూజ మందిరం నీట్గా సర్దుకునే వాళ్ళకైతే ఈ ప్రాసెస్ యూజ్ అవుతుందండి. సో ఇంకా మొత్తం తుడిచేసుకొని ఈ విధంగా పసుపు అయితే కొంచెం కలిపేసుకొని మొత్తం కూడా మళ్ళీ పసుపు రాసేస్తున్నానండి పూజా మందిరానికి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ పెట్టిన బొట్లు మొత్తం తుడిచినా కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా లైట్గా, ఇంకా అదే వాటి మీద మార్క్స్ లాగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడే బొట్లు పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఇంకా మొత్తం పసుపు అయితే రాసేసాను. నెక్స్ట్ అయితే మధ్యలో వైట్ బొట్టు పెట్టాలి కదండి. అయితే లాస్ట్ ఇయర్ నేను ముగ్గురాలు రెడీ చేసుకున్నాను కదా, ఆ ముగ్గు పిండితో బొట్లు పెట్టాలని డిసైడ్ అయ్యాను. అయితే లాస్ట్ ఇయర్ మాత్రం నేను బొట్లు పెట్టేటప్పుడు ముగ్గురాలు రెడీ చేసుకోలేదు. అప్పుడు నాము ఉంటుంది కదా, నాముని కలిపేసి బొట్లు పెట్టాను. సో మరి ముగ్గు పిండితో బొట్లు పెడితే ఏ విధంగా ఉంటుందో మరి చూద్దామండి. నేను ఎప్పుడూ పెట్టలేదు పూజా మందిరానికి, ఇదే ఫస్ట్ టైము. గడప మీద ముగ్గు వేసుకోవాలి అని చెప్పేసి ఇది రెడీ చేసుకున్నాను. కానీ ఈరోజు పూజా మందిరానికి కూడా బొట్లు పెట్టాలని అనుకున్నాను కాబట్టి ఈ విధంగా అయితే పెడుతున్నాను. బాగా జిగటగా ఉంది చూశారు కదా, సంవత్సరాల తరబడైనా సరే అలా అవి నిల్వ ఉంటాయండి మనం ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే. సో ఇవి నేను పండగల టైంలో బాగా యూజ్ చేస్తాను, నాకు ఉపయోగపడతాయి. సో ఒక మైనస్ కూడా అయిందండి నాకైతే, ఏంటి అనేది కూడా మీకు వీడియో లాస్ట్లో అయితే చెప్తాను, కంటిన్యూగా చూడండి అదేంటనేది. సో ఈ విధంగా బొట్లు అయితే పెట్టేసేసుకొని నెక్స్ట్ కుంకుమ ఒక ప్లేట్లోకి కొద్దిగా తీసుకొని వాటర్తో కలిపేసి ఈ విధంగా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. బొట్లు మొత్తం పెట్టిన తర్వాత చూశారు కదా పూజా మందిరం అయితే ఎలా కలకలలాడిపోతుందో. మాకు కొంచెం లైటింగ్ తక్కువ, అందువల్లే సరిగ్గా కనిపించట్లేదండి. సో ఇంకా నెక్స్ట్ ఆ పూజా మందిరం ఆరే లోపు మాకు కిచెన్లో కూడా ఒక గూడు ఉంది. ఆ గూట్లో పెద్ద పెద్ద ఫొటోస్ అన్నీ పెడతానండి. పూజ చేసుకోవడానికి కావాల్సిన పూజా వస్తువులు ఉంటాయి కదా, ఆ సామాగ్రి అంతా కూడా అక్కడే పెట్టేస్తాను. అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేసి మొత్తం నీట్గా ఒక క్లాత్ తీసుకొని, అంటే బొట్లు పెట్టున్నాను కదా అంతకుముందు, అవన్నీ పోయేటట్టుగా తుడిచేస్తున్నానండి. ఆ తర్వాత మళ్ళీ తడి క్లాత్ తీసుకొని ఫొటోస్ అన్నీ కూడా తుడిచేసుకోవాలి. ఫొటోస్ అన్నీ తుడిచిన తర్వాత డైరెక్ట్గా కింద పెట్టకూడదండి. కింద ఏదైనా న్యూస్ పేపరు లేకుంటే మీరు వాడుకోకుండా ఉండేది ఏదైనా షీటు వేసేసి పెట్టేసేసుకోవాలి. ఇంకా అన్నిటికీ కూడా చిన్నవి పెద్దవి అనే తేడా లేకుండా మొత్తానికి నేను గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టేసేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా పెట్టేసే లోపల పూజా మందిరం కూడా తడి తడిగా ఉన్నది ఆరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ పూజా సామాన్లు ఉంటాయి కదా, రాగి, ఇత్తడివి, అలాగే వెండి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా క్లీనింగ్ చేసుకోవాలండి. ఈ రోజంతా కూడా ఇంకా పూజా మందిరం పనులే సరిపోతాయి అన్నమాట. ఇలా సర్దిన తర్వాత చూడండి, చూసారు కదండి పూజా సామాన్లన్నీ కూడా ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి. పీతాంబరి, సర్ఫ్, పేస్ట్తో అయితే వీటిని క్లీన్ చేసేసాను. సో ఇవన్నీ పక్కన పెట్టేసేసి ఆఫ్టర్నూన్ అయిపోయింది. లంచ్ చేసేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంక ఈ లోపు ఈవినింగ్ అయిపోయింది, మా పిల్లలు వచ్చేసారు. ఇంకా చాలా రోజుల నుంచి బ్రెడ్ జామ్ లేదు ఇంట్లో, అయిపోయింది. మా పిల్లలు అడుగుతున్నారు. సో ఇంకా మా వారిని వచ్చేటప్పుడు తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. వాళ్ళ కోసం అనేసి స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ అడిగితే మా పిల్లలకి ఎక్కువగా నేను చేసి పెట్టేది ఏంటో తెలుసా, ఇదేనండి. ఇలా బ్రెడ్ తీసేసి ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ బ్రెడ్ని ప్యాన్ మీద ఎన్ని పడితే అన్ని పరిచేసుకుంటానండి. ఆ తర్వాత ఈ బ్రెడ్ మీద నెయ్యి వేసేస్తాను, అటు ఇటు టర్న్ చేసుకుంటూ. అయితే నేను నార్మల్గా చేత్తోనే తీసేసానండి, అందుకే ఈ విధంగా కట్ అయింది. ఏదైనా నైఫ్తో ఇలా కట్ చేస్తే కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకా అడుగున వేడవ్వాలి, ఒక టూ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ రివర్స్లో తిప్పాలి. నెక్స్ట్ మా బాబు అయితే నేను చేస్తాను మమ్మీ, నేను కూడా నేర్చుకుంటాను, నేను తిప్పుతాను, నువ్వు పక్కకు తప్పు అన్నాడు. సరే అని చెప్పేసి వాడికి ఇచ్చేసాను. వాడు చాలా ట్రై చేస్తున్నాడు రివర్స్లో తిప్పాలని. సో మొత్తానికైతే సక్సెస్ అయ్యాడు. ఒకటైతే రివర్స్లో తిప్పాడనమాట. సో బాగా ఇక్కడ క్రంచీగా అయిపోయింది మమ్మీ అని చెప్తున్నాడు. సో నెక్స్ట్ ఇంక ఎలా టర్న్ చేస్తున్నాడు చూసారు కదండి, మొత్తానికైతే వచ్చేసింది వాడికి. సో ఇంకా నేను చేస్తాలే నాన్న అని చెప్పేసి తీసుకున్నాను. ఎందుకంటే ప్యాన్ అంటుకుంటే నాకు చాలా బాధ వేసిద్ది, ఎందుకంటే మనం పెద్దవాళ్ళమే తట్టుకోలేము, చిన్నపిల్లలు తట్టుకోలేరు కదా అని చెప్పేసి మొత్తం టర్న్ చేసేసాను. సో ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి రివర్స్లో తిప్పుతానని చెప్పి తీసుకున్నాడు. ఇంకా అవసరం లేదు, అడుగున ఇంకో టూ మినిట్స్ వేడైతే సరిపోతుంది అని చెప్పాను. అయితే ఇలా నెయ్యిలో వేయించితే కరకరలాడతాయండి. ఇక్కడ చూడండి, పిల్లలకి సాయంత్రం ఇంటికి రాగానే ఇలా ఒక రెండు రెండు ఇలా నెయ్యిలో వేయించి పెట్టేసి దానిపై జామ్ పెట్టేసి ఇస్తే బాగా తింటారనమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా జామ్ కావాలని అడుగుతున్నాడు, మా బాబుకి చాలా ఇష్టం అండి. వాళ్ళు తినేలోపు నేనైతే మిల్క్ కూడా వేడి చేసేస్తున్నాను. సాయంత్రం వాళ్ళకి పాలు కూడా ఇస్తానన్నమాట. సో ఇంట్లో పనులు అయితే అస్సలు అవ్వట్లేదు, ఎందుకు అంటే పిల్లల పనులు అంటే చాలా ఎక్కువగానే ఉంటాయి, మీకు తెలిసిందే కదండి. నెక్స్ట్ ఇదైతే మంగళవారం అండి. శ్రావణ మాసంలో ఫస్ట్ శ్రావణ మంగళవారం వచ్చింది కాబట్టి ఇంక ఈ రోజు నుంచి చాలా పీస్ఫుల్గా అయితే మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంకా ప్రతిరోజులాగే పిల్లల్ని వంట చేసేసి బాక్స్ పెట్టేసి రెడీ చేసి స్కూల్కి పంపించేసానండి. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత యాజ్ టీజ్గా ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి ఇల్లంతా చిమ్మేసి మాఫ్ పెట్టేసేసుకొని ఎక్కడివక్కడ సర్దేసేసి కిచెన్లో కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచేసి సర్దేసేసుకున్నానండి. ఈ తడంతా త్వరగా ఆరాలంటే ఒక స్మాల్ టిప్ అండి, ఫ్యాన్ వేస్తే సరిపోతుంది కదా. సో ఇంకా ఈ లోపు అయితే స్నానం చేసి వచ్చేసాను. సో నీట్గా అయితే రెడీ అయిపోయాను. ఇంకా శ్రావణ మంగళవారం ఫస్ట్ వారం కాబట్టి గడప కూడా పూజించుకోవాలి. మంగళ శుక్రవారం నాడే కాదండి, ప్రతిరోజు కూడా గడప పూజించుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేసుకొని ఉంటుందన్నమాట. సో కుదిరిన వాళ్ళ సంగతి నేను చెప్పట్లేదు, కుదిరితే ప్రతిరోజు పూజిస్తే మంచిది. ఇక్కడ ఏంటంటే నేను లాంగ్ ఫ్రాక్ వేసుకున్నానని మీకు చూపిస్తున్నాను. డైలీ అయితే వేసుకోనండి లాంగ్ ఫ్రాకులు, ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటాను. నేనే ఓన్గా స్టిచ్చింగ్ చేసుకున్నానండి ఇదైతే. ఎక్కువగా పూజలు చేసేటప్పుడు ఏంటంటే శారీస్ కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉండదని చెప్పేసి డ్రెస్సెసే వేసుకుంటాను. సో ఇంకా డ్రెస్సులు కూడా ఎందుకులే లాంగ్ ఫ్రాక్ వేసుకుందాము అని చెప్పేసి వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ గడపకి పసుపు రాసేసాను. ఇప్పుడైతే వైట్ గీతలు నాముతో గీస్తారు కదా, అయితే ముగ్గు పిండి కలుపుకున్నాను కదా, దాంతో గీతలు గీస్తున్నాను. అయితే చిటికిన వేలుతో గీస్తే సన్నగా వస్తుంది, మిడిల్ వేలుతో గీస్తే లావుగా వస్తుంది. అయితే క్లాత్తో గీద్దాం అనుకున్నాను, ఇంకా లావుగా వస్తుందని చెప్పేసి ఇలా చిటికిన వేలుతో లేట్ అయినా పర్వాలేదని గీస్తున్నాను. సో కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే అలవాటు అయిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేత్తో కూడా ముగ్గు పిండిని తీసుకొని గీసేస్తారనమాట. సో నాకు అలవాట్లేదు కదా, లేట్ అవుతూ ఉంది. సో అయితే ఇక్కడ నేను ఒక మైనస్ కూడా జరిగిందని ఇంతకుముందు చెప్పాను కదా, అదేంటి అంటే నేను పూజా మందిరానికి బొట్లు పెట్టాను కదా, అది ఆరిన తర్వాత పెచ్చులు పెచ్చులు రాలి కింద పడిపోతుందండి. ఎందుకంటే ఇది ముగ్గు పిండి కదా, మందంగా ఉంటుందన్నమాట. సో ఇంకా తుడిచేస్తే త్వరగా పోతుంది. అయితే నేను లాస్ట్ ఇయర్ నాముతో అంటే నాము కలిపేసి ముగ్గు ఇట్లా బొట్లు పెట్టేశాను అనమాట. ముగ్గులాగా పెట్టేస్తే అదేంటంటే పెయింట్ వేసినట్లే సేమ్ ఉందనమాట. వన్ ఇయర్ అయినా కూడా వైట్గానే ఉంది, అస్సలు ఎలాంటి చేంజ్ లేదనమాట. అసలు వచ్చిన వాళ్ళు కూడా పెయింట్తో పెట్టావా బొట్లు అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇంకా ఇప్పుడైతే ఆ డిఫరెంట్ తెలిసింది, అందుకే మైనస్ జరిగిందని చెప్తున్నాను. ఈ ముగ్గు పిండి కేవలం గడపను మాత్రమే పూజించడానికి ఉపయోగపడిద్ది కానీ పూజా మందిరంలో బొట్లు పెట్టడానికి ఉపయోగపడదని నాకు అర్థమైందనమాట. సో ఎవరైనా సరే ముగ్గు పిండితో బొట్లు పెట్టేవాళ్ళు ఇదైతే తెలుసుకోండి. సో నామే బెటర్ అనిపించింది, ఉన్నంత వరకు ఉంటుంది, తర్వాత ఊడిపోయినప్పుడు కంప్లీట్గా నామతోనే బొట్లు పెట్టేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంకా కుంకుమతో బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మీకు చూపిస్తున్నాను గడప ఏ విధంగా ఉందనేసి. ఎట్లయినా సరే ఎంత పెయింటింగ్ వేసినా పసుపు రాసి బొట్లు పెడితే ఆ అందమే వేరండి. చూశారు కదా, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను ఇంట్లో నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో చూశారు కదండి. సో ముగ్గు పిండితో బొట్లు పెట్టిన దగ్గర అంతా పెచ్చులు పెచ్చులు రాలిపోతుంది, కనిపిస్తుంది కదా. లాస్ట్ ఇయర్ మాత్రం అస్సలు ఇలా అవ్వలేదనమాట. సో ఈ రోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching.